నూనె లేని దీపం ఎటువంటిదో సహనం లేని మనిషి జీవితం అటువంటిది. రాణింపు ఉండదు. పూర్వజన్మల పాపాలు, దోషాలు, ధర్మవిరుద్ధంగా మనం చేసిన పనుల యొక్క ఫలితం శరీరానికి రోగంగా, మనస్సుకు పీడగా వస్తాయి. అశాంతి కారణాల మధ్య కూడా ఎవరైతే శాంతిగా ఉంటున్నారో వారిని భగవంతుడు తన అనుగ్రహం అనే దుప్పటితో కప్పుతాడు. నీటిలో ఉప్పుని వేస్తే ఎలా కరిగిపోతుందో అలా నిరంతరం భగవంతుడి నామంలో మన మనసులో ఉన్న దోషాలన్నీ కరిగి మనము పవిత్రులము అవుతాము. గడిచిన రోజు తిరిగి రాదు. రాబోయే రోజు తక్షణమే వచ్చేయమంటే రాదు. అందువలన ప్రస్తుత క్షణమైన వర్తమానాన్ని విడిచిపెట్టకండి. వర్తమానాన్ని సద్వినియోగం చేసుకుని జీవిస్తూ ఉండాలి. అప్పుడే జ్ఞానం కలుగుతుంది.